టిఆర్ కండ్రిగ ఇందిరమ్మ కాలనీ రహదారి సమస్యపై ప్రజలు ఆగ్రహం. నగరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీ పరిధిలోని టిఆర్ కండ్రిగ గ్రామం నుంచి ఇందిరమ్మ కాలనీకి వెళ్లే రహదారి ఇటీవల కురిసిన వర్షాల ప్రభావంతో తీవ్రంగా దెబ్బతింది. రహదారి పూర్తిగా బురదమయం కావడంతో కాలనీ ప్రజలు రాకపోకల్లో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు అయినప్పటి నుంచి రహదారి సమస్యను ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా సరైన చర్యలు చేపట్టకపోవడంతో స్థానికులు రోడ్డుపైకి వచ్చి ధర్నా నిర్వహించారు. వెంటనే రహదారి నిర్మాణ పనులు ప్రారంభించాలని వారు డిమాండ్ చేశారు. ప్రజల ఆందోళనపై స్పందించిన అధికారులు వానలు తగ్గిన వెంటనే బిటి రోడ్డు వేస్తామని హామీ ఇచ్చారు. అప్పటి వరకు తాత్కాలికంగా బురద సమస్యను తగ్గించేందుకు గ్రావెల్తో రహదారిని సర్దుబాటు చేసినట్లు తెలిపారు. కాలనీ ప్రజలు శాశ్వత పరిష్కారంగా బీటీ రోడ్డుతో పాటు స్ట్రీట్ లైట్లు కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. రోడ్డు నిర్మాణానికి రూ. 14,40,000 మంజూరు చేసిన ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్. ఎన్నేళ్లుగా సరైన రహదారి లేక ఇబ్బందులు పడుతున్న ఇందిరమ్మ కాలనీ వాసుల సమస్యలను పరిష్కరించేందుకు నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ ముందుకొచ్చారు. కాలనీకి వెళ్లే రహదారి నిర్మాణం కోసం మొదటి విడతగా రూ. 14,40,000 మంజూరు చేసినట్లు తెలిపారు. కొద్ది రోజుల్లోనే రహదారి పనులు ప్రారంభమై త్వరితగతిన పూర్తి కానున్నాయని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. స్థానికులు ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ రహదారి రూపుదిద్దుకుంటే తమ కష్టాలు తగ్గుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రోడ్లు వేస్తున్నామని ప్రకటన చేసే వరకే పరిమితమైంది. నగర్లో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు గాని, రాజకీయ నాయకులు గాని, కౌన్సిలర్లు గాని ఈ యొక్క ఇందిరమ్మ వాడిపైన కనీసం మౌలిక వసతులు, రోడ్లు, కాలువలు ఏమైనా ఏర్పాటు చేసినారని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు వీధి లైట్లు లేవు. వర్షం వస్తే నగిరిలో ఉన్న మొత్తం వర్షపు నీరు కూడా ఇందిరమ్మ వాటి పైన వెళ్తాది. ఆ రోజు కనీసం మహిళలు ఇంట్లో నిద్రించేదాన్ని కూడా భయపడి దోమలు, పాములు, పురుగులతో నిర్దిష్టమైన నిర్భాగ్యమైన జీవితం వాళ్ళు గడుపుతా ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చేయకపోతే కనీసం ఉప్పు నీరు ఇచ్చేదానికి కూడా చేతగాని మున్సిపాలిటీ మాకెందుకని నేను ఈ సందర్భం అడుగుతా ఉన్నా. మీకు చేతకానప్పుడు కౌన్సిలర్లు రాజీనామా చేయండి, అధికారులు రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోండి. ప్రజల వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కరించుకుంటారు. ఈ సందర్భం సిపిఐ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. కమిషనర్ గారిని అడుగుతా ఉన్నాం, మీరు వెంటనే ఈ రోడ్డు ఈ రోజే కార్యక్రమం చేపట్టాలి, రోడ్డు వేయాలి, అక్కడ కాలువలో డ్రైనేజీ, నీటి సౌకర్యాలు అన్ని కూడా ఏర్పాటు చేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. చూడండి, ఈ రోడ్డు ఒక గర్భవతి హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే ఒక అనారోగ్యంతో ఉంటే రాత్రుల్లో ఈ రోడ్లో వచ్చేదానికి ఏమైనా సౌకర్యం ఉందా అని మహిళలు, పిల్లలు, విద్యార్థులు, చదువుకునే పిల్లలు ఏ విధంగా పోతారని మేము ఈ రోజు అధికారులను నిలదీస్తా ఉన్నాం. కాబట్టి తక్షణం మాకు పూర్తి స్థాయిలో రోడ్డు పని ఈ రోజే ప్రారంభిస్తేనే ఇక్కడి నుంచి కదులుతాం. లేదంటే మేము ఇక్కడనే కూర్చొని మధ్యాహ్నం ఈయన వంట వర్క్ చేసుకుని ఈయన రోడ్లోనే వాన వచ్చినా పడుకుంటామని ఈ సందర్భంగా అధికారులకు తెలియపరుస్తా ఉన్నాం. మీరు మాట్లాడండి.
ఒకరు మాట్లాడండి మా తెలంగాణ తమిళ కూడా
లేడీస్ ఆడవాళ్ళు ఎవరు మాట్లాడే వాళ్ళు ముందు రండి. నాయుడు మాట్లాడు.
ఆడాళ్ళ మాటలు.
15 సంవత్సరాలుగా ఈ ఇందిరమ్మ ఇళ్లలో ఉన్నాం మేము. 15 సంవత్సరాలుగా ఇదే హింసే. 15 సంవత్సరాలుగా ఇద్దో వేస్తాము అద్దో వేస్తామని కాలం దోసుకుని వచ్చేసినారు. కనీస రోడ్డు సౌకర్యం, కనీస సౌకర్యం, ఈ రోడ్డు సౌకర్యం అడిగినా మేము రోడ్లు వీధుల్లో వేయమని చెప్పి మేము అడగలేదు. వీధులు మాకు రోడ్లు కావాలని అడగలేదు. కనీస సౌకర్యం ఒక హాస్పిటల్ అంటే పోతా ఉండదు, ఇక్కడే ప్రాణాలు పని. ప్రతి ఒక్కరు పడి పడి లేసొస్తుంటారు. అంతా వయసు అయిన వాళ్ళు, చిన్న పిల్లలు ఉండరు, చదువుకునే వాళ్ళు ఉండరు. పోవాలి ఒక హాస్పిటల్ పోవాలి, గర్భవతులు ఒక ఆటో వాడిని పిలిస్తే రాను 300, పోను 300 అడుగుతున్నాడు. రోజుకు 250 రూపాయలు కూలీ లేదు. దాన్ని పెట్టుకొని ఏం తింటాము, ఏం బాడిగలు కడతాము, ఏం ఎత్తుకుని పోయేసి మేము ఏం చేసుకోగలుగుతాం? కాపురాలు చేసుకుని కాలేదు ఇక్కడ. చేతనైతే ఈ రోజు సాయంత్రం లోపల మాకు ఏదో ఒక ముడువు వచ్చేదాకా మేము లేయము, లేయము, లేయము.
రోడ్డు సౌకర్యం కల్పించాలి బా.
రోడ్డు సౌకర్యం
రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, తాగునీరు, సాగునీరు, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం
కాదు, చెప్పేది వినండి, మళ్ళీ మాట్లాడుతాను.
ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం ఉండమ్మా. కొంచెం ఉండగా ఆయన చెప్పనే.
ఉండమ్మా.
సైలెంట్గా ఉండండి.